స్థానిక సంస్థల ఎన్నికలు జరిపే దమ్ములేని సీఎం. కాంగ్రెస్ను ఓడిస్తారన్న భయంతోనే వాయిదాలు. బీఆర్ఎస్ జిల్లా అధికార ప్రతినిధి వాకిటి శ్రీధర్. అధికారం కోసం అడ్డగోలు హామీలిచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి స్థానిక సంస్థల ఎన్నికలు జరిపే దమ్ము లేదని బీఆర్ఎస్ జిల్లా అధికార ప్రతినిధి తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ వాకిటి శ్రీధర్ ఎద్దేవా చేశారు. శుక్రవారం ఆయన విలేకరులతో మాట్లాడారు. ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రజలకు చేసిన వాగ్దానాలు ఈ ఒక్కటీ అమలు చేయనందున చీకొడుతారన్న భయంతోనే స్థానికం మాట ఎత్తడం లేదని అన్నారు. గ్రామ పంచాయతీలు స్పెషల్ ఆఫీసర్ల పాలనలో అస్తవ్యస్తంగా మారాయని, నిధులివ్వకుండా ప్రజల అవసరాలు ఎలా తీరుస్తారో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. పాలకవర్గాలు లేనందున కేంద్ర ప్రభుత్వం పంచాయతీలకు, మండల జిల్లా పరిషత్లకు ఫైనాన్స్ కమీషన్ నిధులను విడుదల చేయడం లేదని గుర్తు చేశారు. కనీసం రాష్ట్ర ప్రభుత్వ నిధులు కూడా ఇవ్వకపోవడం శోచనీయం అన్నారు. రాష్ట్రంలో పాలన పడకేసినా సరే తాము అధికార భోగాలు అనుభవిస్తే చాలన్న దురుద్దేశం పాలకుల్లో కనిపిస్తున్నదని దుయ్యబట్టారు. అనుభవం లేని పాలన చేస్తున్న సీఎం ప్రజలను బలిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పడం బూటకమని అన్నారు. రిజర్వేషన్లు ఖరారు చేసే అధికారం కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు పరిధిలో ఉంటుందని తెలిసి కూడా ప్రజలను మభ్యపెడుతున్నారని విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే ఓటర్లు కాంగ్రెస్ పార్టీకి కర్రు కాల్చి వాతపెట్టడం ఖాయమని వాకిటి హెచ్చరించారు.
గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలను అనేక బూటకపు వాగ్దానాలు చేసి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చడంలో పూర్తిగా విఫలమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసి ఆరు నెలలు కావస్తా ఉన్నా ఇప్పటికీ స్థానిక సంస్థలను ఎన్నికల మాట ఎత్తకపోవడం విడ్డూరంగా ఉంది. దీనికి ప్రధాన కారణం గతంలో మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి గద్దెనెక్కినటువంటి ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజలు గుణపాఠం చెప్తారు అనే ఒక ఉద్దేశంతోన స్థానిక సంస్థల ఎన్నికలకు పూనుకోవడం లేదు కాంగ్రెస్ ప్రభుత్వం. తద్వారా గ్రామ పంచాయతీలకు కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి ఫైనాన్స్ నిధులను రాకపోవడంతో అభివృద్ధి ఎక్కడికక్కడ కుంటుపడింది. అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ పాలనలో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మున్సిపాలిటీలలో, గ్రామ పంచాయతీలో, మండల పరిషత్లో ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులను ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు వస్తే కాంగ్రెస్ ప్రభుత్వానికి కర్రు కాల్చి వాత పెట్టడం ఖాయంగా కనిపిస్తా ఉంది. ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకతను భయపడే ఎన్నికలకు ముందుకు రావడం లేదు కాంగ్రెస్ ప్రభుత్వం.